ఏపీ బీజేపీలో చేరికలకు ప్రాధాన్యమిస్తున్నారు పార్టీ నాయకులు. ప్రవాస భారతీయుడైన గొలగాని రవికృష్ణ తన అనుచరులతో బీజేపీలో చేరారు. AP BJP chief Daggubati Purandeswari ఆయనకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. విజయవాడలో సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు రవికృష్ణ. అలాంటి వ్యక్తి బీజేపీలోకి రావడం నగరంలో పార్టీకి మరింత ప్లస్ అవుతుందని చెబుతున్నారు నాయకులు.
వారికి తెలిసినటువంటి వారందరితోటి ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. రవికృష్ణ గారు ఇంతకు ముందు నుండి కూడా, అంటే వారు ఉంటున్నది విదేశాల్లో అయినప్పటికీ స్థానికంగా వారు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను కూడా వారు చేసినటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం జరిగింది. చాలా మందికి వారు ట్రైసైకిల్స్ ఇచ్చారు, అదేవిధంగా మహిళలకి కుట్టు మిషన్లు ఇచ్చారు, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి తోపుడు బళ్ళు ఇచ్చారు. ఇది మాత్రమే కాకుండా నిరంతరం అన్నదానం చేస్తూ ఉంటారు. కనుక అంతటి ఒక సామాజిక స్ఫూర్తి కలిగినటువంటి ఒక నాయకుడు ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరటం అన్నది మేమందరం కూడా స్వాగతిస్తున్నటువంటి విషయం. వారికి తెలిసినటువంటి వారందరితోటి ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరటం.